ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and blogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ముందుగా దసరా దేవీ శరన్నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి పూజించి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీ అందరూ పొందాలని, మీతో పాటు నేను కూడా పొందాలని ఆశిస్తూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దసరా నవరాత్రులు పూజలు చేసుకునే వారికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఒక ఇరవై ధర్మ సందేహాల కోసం ఈ వీడియోలో తెలియజేస్తాను. మొదటిది, దుర్గాదేవి ఫోటో లేదు, నవరాత్రుల పూజలు ఎలా చేసుకోవాలి? దుర్గా అమ్మవారి ఫోటో లేదని చెప్పి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. వీలు ఉంటే ఇంకా టైం ఉంది కాబట్టి దుర్గా అమ్మవారి ఫోటో తెచ్చి పెట్టుకోవచ్చు. ఒకవేళ లేదు మేము పెట్టుకోలేము అనుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉంటుంది, లేదు లలిత అమ్మవారి ఫోటో అయినా ఉంటుంది. అమ్మవారి రూపానికి సంబంధించి ఏ అమ్మవారి శక్తి రూపానికి సంబంధించిన ఫోటో అయినా సరే పెట్టుకొని మనం నవరాత్రుల దీక్ష చేసుకొనవచ్చు. రెండవది, అఖండ దీపం పెట్టకుండా నవరాత్రుల పూజ చెయ్యకూడదా? నవరాత్రుల పూజలో అఖండ దీపం పెట్టడం అంటే తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రాత్రుల పాటు మన ఇంట్లో అఖండ దీపం వెలుగుతుంది అని అంటే మహాయజ్ఞం, మహాహోమం చేసినటువంటి ఫలితం వస్తుంది. అయితే తొమ్మిది రోజులు అఖండ దీపం అఖండంగా వెలిగి మనకి ఆఖరి విజయదశమి రోజున అమ్మవారికి ఉద్వాసన పలికినప్పుడు దీపాన్ని కదుపుతాం కదా, అమ్మవారిని కదుపుతాం కదా, అప్పుడు మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరికను తప్పకుండా అమ్మవారు తీర్చి వెళ్తారట. తీర్ తీరుతుంది అని చెప్పి అమ్మవారి యొక్క నిర్ణయం తెలియజేసి వెళ్తారట అఖండ దీపం పెట్టడం వలన. కాబట్టి అఖండ దీపం పెట్టుకోవడం చాలా చాలా మంచిది. లేదు మేము ఆఫీసులకి వెళ్ళాలి, మేము వర్క్ చేసే వాళ్ళం, మేము చూడలేము మేము అనుకుంటే ఆ పెట్టకుండా ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తూ కూడా చేసుకొనవచ్చు. మూడవది, కలసం లేకుండా చెయ్యవచ్చా? కలసం ఆనవాయితీ ఉన్నవారు ఖచ్చితంగా పెట్టుకోండి. కలసం పెట్టుకోవడం వలన మనకి భగవంతునికి మన పూజ చేరడంలో ఆరు మార్గాలు ఉన్నాయి. ఆ ఆరు మార్గాలలో మొదటిది కలసం. కలసం పెట్టి మనం ఏదైతే పూజ చేస్తామో ఆ పూజ వెంటనే ఆ దేవుడికి చేరుతుంది. కాబట్టి కలసం వీలు ఉన్నవారు, ఆనవాయితీ ఉన్నవారు తప్పకుండా పెట్టుకొని చేయండి. లేదు అనుకునేవారు అక్కర్లేదు. నాలుగు, ఉపవాసం ఉండాలా? ఉపవాసం తొమ్మిది రోజుల పాటు మనం ఉండలేం కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. మాంసాహారం, ఉల్లి వెల్లుల్లి లాంటివి తీసుకొనకూడదు. అలాగే బయట ఫుడ్కి చాలా చాలా దూరంగా ఉండాలి. ఐదవది, నాన్ వెజ్ ఇంట్లో వారికి తప్పనిసరిగా వండవలసి ఉంటుంది. కానీ నాకు దుర్గమ్మ వారి నవరాత్రులు చేసుకోవాలని కోరిక, ఏం చేయాలి? నాన్ వెజ్ ఇంట్లో వారికి తప్పనిసరిగా వండాలి అనేసి అంటే మీరు సపరేట్ గా మీకు పూజ గది వేరేగా ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. పూ మనకి మీ ఇంట్లో వారికి నాన్ వెజ్ వండిన తర్వాత స్టవ్, ఆ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసుకొని మీరు మళ్ళీ తలస్నానం చేసి ఆ బట్టలను విడిచి వేరేగా ఉతికిన బట్టలను వేసుకొని అప్పుడు మళ్ళీ పూజ గదిలోకి అమ్మవారి దగ్గరికి వెళ్ళండి. వీలైనంత వరకు కూడా తొమ్మిది రోజులు ఇంట్లో నాన్ వెజ్ అది లేకుండా ఉండడం చాలా మంచిది. అలా ట్రై చేయండి. తప్పదు అనుకునేవారు ఈ ఆప్షన్ చేసుకోవచ్చు. ఆరవది, ప్రతినిత్యం తలస్నానం చేయాలా? దుర్గమ్మ వారికి తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ప్రతిరోజు ఉదయమైనా సరే చేయండి. ఒకవేళ మాకు సైనస్ ప్రాబ్లం ఉంది, లేదంటే మాకు ఆరోగ్యరీత్యా మేము రెండు పూటల తలస్నానం చెయ్యలేము అనుకునే వారికి మాత్రమే ఆ ఈ ఆప్షన్ అండి. తలస్నానం సాయంత్రం పూట చేయొద్దు, ప్రతిరోజు ఉదయం చేయండి. ఒకవేళ లేదు మేమంతా పర్వాలేదు చేయగలము అనుకునేవారు రెండు పూటలు చేసి పూజ చేయడం చాలా చాలా మంచిది. ఏడవది, బ్రహ్మచర్యం పాటించాలా? ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది పాటించి తీరవలసిందే, ఏ వ్రతానికైనా, ఏ దీక్షకైనా, ఏ పూజలకైనా కూడా. ఎనిమిదవది, షోడశోపచార పూజ, ఆచమనం, సంకల్పం రాని వారు ఎలా చేసుకోవాలి? షోడశోపచార పూజ చాలా మందికి రాదండి. పదహారు ఉపచారాలు చెప్పాలి కాబట్టి చాలా మందికి ఆచమనం చేయడం, సంకల్పం చెప్పడం అవి రావు. కాబట్టి పంచోపచార పూజ చేసుకొని మనం వ్రతం పూజలు ఆచరించుకొనవచ్చు. తొమ్మిదవది, గర్భిణీ స్త్రీలు navarathri pooja చేసుకోవచ్చా? గర్భిణీ స్త్రీలు navarathri pooja చెయ్యొద్దు. ఎందుకు చెయ్యొద్దు అని అంటే, మొదటిది నేనేం చెప్తాను అంటే వాళ్ళ ఆరోగ్యం. తొమ్మిది రోజుల పాటు వాళ్ళు నియమనిష్టలతో ఉండలేరు వాళ్ళకి. కాబట్టి అమ్మవారిని ధ్యానం చెయ్యండి, అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకుంటూ ఉండండి. అంతేకాని మీరైతే మాత్రం ఆ ఈ వ్రతం ఆచరి ఈ నవరాత్రుల దీక్ష ఆచరించవద్దు. పదవది, నెలసరి మధ్యలో వస్తే ఏం చేయాలి? పీరియడ్స్ టైం అయినట్లయితే ఫస్ట్ నేను చెప్తున్నాను, పీరియడ్స్ టైం మనకి ఉంది మిడిల్లో వస్తది అనుకుంటే అసలు నవరాత్రులు మొదలు పెట్టవద్దు. ఆ పీరియడ్స్ టైం అయిపోయిన తరువాత లాస్ట్ త్రీ డేస్ అయినా, లేదా లాస్ట్ వన్ డే అయినా, లేదా లాస్ట్ ఫైవ్ డేస్ అయినా కూడా మనం చేసుకొనవచ్చు. చివరి మూడు రోజులు, చివరి ఒక రోజు, ఐదు రోజులు మనం ఆ వ్రతం చేసుకొనవచ్చు, నవరాత్రి దీక్ష చేసుకొనవచ్చు. కాబట్టి నేనేం చెప్తానంటే నెలసరి వచ్చే అవకాశం ఉంది అని అంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే అఖండ దీపం, కలసం అంతా కూడా మనం నిలబెట్టి మధ్యలో పూజలు అనేది ఆపకూడదనమాట. నిత్యం పంచోపచార పూజ జరగవలసిందే. ఒకవేళ లేదు నాకు ఏదైనా ఆ ఇలాంటిది ఏదైనా అయ్యేటప్పుడు నాకు ఇంట్లో చేసే వాళ్ళు ఉన్నారు అనుకునేవారు మొదలు పెట్టండి. ఒకవేళ మీ పిల్లలతోనో మీ భర్తతోనో చెయ్యిస్తాను అనుకుంటే చేయించవచ్చు, అలా అయినా పోనీ పర్వాలేదు. పదకొండవది, ఏటి సూతకంలో ఉన్నవారు navarathri pooja చెయ్యవచ్చా? ఏటి సూతకంలో ఉన్నవారు కలసం, అఖండ దీపం పెట్టకూడదు. మామూలుగా నిత్య పూజ చేసుకొనవచ్చు, అమ్మవారి యొక్క స్తోత్రాలు నామాలు చదువుకొనవచ్చు. పన్నెండు, పూర్వ సువాసనీలు చేయవచ్చా? పూర్వ సువాసనీలు కుంకుమ పూజ అది చెయ్యకూడదు. మామూలుగా నిత్య దీపారాధన చేసి స్తోత్రాలు నామాలు పారాయణ చేసుకోవడం మంచిది. పదమూడవది, దుర్గాదేవి నవరాత్రులలో పఠించవలసిన స్తోత్రాలు నామాలు తెలియజేయండి. దుర్గాదేవి నవరాత్రులలో పఠించవలసినది మొట్టమొదటిగా దుర్గాదేవి అష్టోత్తరం నూట ఎనిమిది నామాలు ఉదయము సాయంత్రం తప్పనిసరిగా చదువుతూ కుంకుమ పూజ అనేది అమ్మవారి పాదాల దగ్గర గాని, లేదు అనుకుంటే అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహానికి కానీ, లేదు అనుకుంటే ఒక పళ్ళెంలో నిమ్మపండు పెట్టి ఆ నిమ్మకాయ మీద అమ్మవారిని అమ్మవారి ముందు ఫోటో ముందు పెట్టి చేసుకోవచ్చు. లేదంటే కలసం మీద కూడా మనం చేసుకొనవచ్చు. తరువాత దుర్గాదేవి కవచం ఉంటుంది, దుర్గాదేవి సప్తశతి ఉంటుంది, దుర్గా అమ్మవారి యొక్క ద్వాత్రింశ నామావళి, అమ్మవారి స్వయంగా ఇచ్చినటువంటి ముప్పై రెండు నామాలు అవి, వీటన్నిటిని పారాయణ చేయవచ్చు. మరొకటి ఏమిటి అంటే అమ్మవారిని విజయవాడలో ఇంద్రకీలాద్రి మీద కనకదుర్గ అమ్మవారిని రోజుకొక అవతారంలో అలంకరిస్తారు కదా. గాయత్రి అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు, రాజరాజేశ్వరి, మహాలక్ష్మి ఇలా అన్నమాట. ఈ ప్రతి అమ్మవారిని అలంకరించిన రోజు ఆ అమ్మవారి స్వరూపాలకు సంబంధించి స్తోత్రాలు నామాలు మనం చదువుకోవాలి. అయితే ఏమేం చదవాలి అని అంటే ఈ వీడియోకు ముందు వీడియోస్ ఒక్కసారి మీరు ఓపికతో ఒక్కసారి పరిశీలిస్తే మీకు ఏ రోజు ఏ స్తోత్రాలు చదవాలి, ఏ నామాలు చదవాలి అనేది కూడా నేను క్లుప్తంగా అందులో ఇచ్చాను అనమాట. ఒక్కసారి మీరు చూడడానికి ప్రయత్నించండి. పద్నాలుగవది, దుర్గమ్మ వారి పులి మీద ఉన్న ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా? నా వీడియోస్ ఫస్ట్ నుండి చూసేవారు ఉంటే ఖచ్చితంగా మన channel Kleenkara devotional and blogs channel follow అయ్యేవారు ఉంటే, ఇప్పుడు కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వారికి ఏంటంటే నా పూజా మందిరంలో కూడా దుర్గమ్మ వారి పులి మీద ఉన్న ఫోటోనే ఉంటుంది. అది నాది ఇప్పుడు ఫోటో కాదండి, దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ ఫోటో అది. తరువాత విగ్రహం, విగ్రహం దగ్గర దగ్గర రెండు అడుగుల విగ్రహం ఉంటుంది, అడుగున్నర రెండు అడుగుల విగ్రహం ఉంటుంది నా దగ్గర. అమ్మవారి పులి మీద ఉన్న విగ్రహమే ఉంటుంది. దగ్గర దగ్గర ఆ విగ్రహం వచ్చి త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది నా దగ్గరికి. ఎటువంటి సందేహం లేకుండా పెట్టుకొనవచ్చు. ఉదాహరణ నేనే. తరువాత పదిహేనవది, దుర్గమ్మకి ప్రతిరోజు కుంకుమ పూజ నిర్వహించాలా? తప్పకుండా నిర్వహించాలి. నవరాత్రులలో ఈ పది రోజులు కూడా విజయదశమి రోజు వరకు, పాడ్యమి నుంచి విజయదశమి వరకు కూడా ఖచ్చితంగా ఉదయం సాయంత్రం కుంకుమ పూజ చేయవలసిందే. ఒకవేళ నామాలు స్తోత్రాలు రావు అనుకుంటే ఓం ధూమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని ఉపయోగిస్తూ మనం కుంకుమ పూజ చేసుకొనవచ్చు. పదహారవది, దుర్గమ్మ వారికి ప్రతిరోజు ఉదయం సాయంత్రం నైవేద్యాలు తప్పనిసరిగా చేసి పెట్టాలా? మీ ఓపిక అది. అమ్మవారి అయితే మాత్రం ఏదో ఒక నైవేద్యం ఉదయం పెట్టి సాయంత్రం పళ్ళు పాలు నివేదన చేయండి. ఉదయం పూట మాత్రం ఏదో ఒక, ఒకవేళ ఉదయం మాకు వీలు కాదు అనుకుంటే సాయంత్రం నైవేద్యం ఏదో ఒకటి మీ చేయితో చేసి పెట్టండి. మీకు కలిగినదే, ఇదే పెట్టాలి అని ఏం లేదు. కాకపోతే అమ్మవారిని అలంకారాల రూపంలో ఆరాధిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం దుర్గమ్మ వారికి ఒకటి, మహాచండికి ఒకటి, రాజరాజేశ్వరికి ఒకటి అలా ఉంటుందన్నమాట. మహాలక్ష్మి అమ్మవారికి ఒకటి, అలా అలా చేసుకొనవచ్చు. లేదు మామూలుగానే మేము చేసుకోగలుగుతాము అనుకునేవారు ఏంటంటే ఉదయం గాని సాయంత్రం గాని రెండు పూటలలో ఏదో ఒక పూట మీరు వీలు చూసుకొని మీ చేతితో ఏదో ఒక ప్రసాదం మీకు మీ శక్తి మేరకు వండి అమ్మవారికి నివేదన చేయండి. ఆ తొమ్మిది రోజులు కూడా ఒక పూటకి పాలు పళ్ళు పెట్టండి. కానీ నిత్యం కూడా అమ్మవారికి బెల్లం పానకం పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అమ్మవారికి అఖండ దీపంతో పాటు వేరుగా దీపారాధన చెయ్యాలా? ఖచ్చితంగా చేయాలి. అఖండ దీపం అనేది మొదట పాడ్యమి రోజు మనం వెలిగిస్తాము. దశమి రోజు మనం ఉద్వాసన పలికినంత వరకు కూడా అఖండ జ్యోతి అనేది ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఉదయము సాయంత్రము కూడా రెండు దీపాలు వెలిగించాలి. అమ్మవారికి కుడివైపు ఒకటి, ఎడమవైపు ఒకటి. అవి వెండి కావచ్చు, రాగి కావచ్చు, అదే ఇత్తడి కావచ్చు, లేదు అనుకుంటే మట్టి ప్రమిదలైనా కూడా చాలా బెటర్. మనం వెలిగించాలి ఖచ్చితంగా రెండు దీపాలు, ఉదయం రెండు, సాయంత్రం రెండు, ఎడమవైపు ఒకటి కుడివైపు ఒకటి పెట్టి అమ్మవారికి నిత్యం దీపారాధన చెయ్యవలసిందే. అఖండ దీపం ఉన్నా కూడా మనం నిత్య దీపారాధనలో రెండు దీపాలు వెలిగించాలి. పద్దెనిమిదవది, దుర్గమ్మ వారికి తప్పనిసరిగా పెట్టవలసిన నైవేద్యాలు ఏమైనా ఉన్నాయా అంటే తప్పనిసరిగా మీకు ముందే చెప్పాను నేను, అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిది బెల్లం పానకం, వడపప్పు, దానిమ్మ గింజలు, పులిహోర. వీటిలో ఏదైనా కూడా మీరు సమర్పించవచ్చు. ఒకవేళ మా దగ్గర అన్ని మేము ప్రసాదాలు అన్ని చేసే ఓపిక లేదు అనుకుంటే బెల్లం తెచ్చుకోండి, వడపప్పు తెచ్చుకోండి. ఈ రెండిటిని అమ్మవారికి నిత్యం పెట్టండి. ఏదో ఒక పండు నివేదన పెట్టండి. లాస్ట్ రోజు గాని ఫస్ట్ రోజు గాని నారికేలం అంటే కొబ్బరికాయలు కొట్టడము, పులిహోర, మహా నైవేద్యాలు ఏవైనా కూడా చేసి సమర్పించండి. ఏదైనా కూడా మీ శక్తి మేరకే. అంటే ఒకటి చెప్తాను చూడండి, మనం ఏమిటి, మనకి ఏమి ఉంది అనేది ఆమెకు తెలుసు. అమ్మవారు ఇచ్చేవారు ఆమె, అమ్మ మనకి శివయ్య, వీళ్ళిద్దరూ మనకి తల్లిదండ్రులు. కాబట్టి మన దగ్గర ఏదైతే ఉందో అదంతా కూడా వాళ్ళు ఇచ్చిందే. వాళ్ళకి తెలుసు కదా మన దగ్గర ఏది ఉంది ఏది లేదు అనే విషయం. కాబట్టి మనం అవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకి ఏదైతే శక్తి మేరకు మన ఇంట్లో అవైలబుల్ గా ఉన్నాయో వాటిని సమర్పించండి. దానికోసం మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. భక్తి శ్రద్ధతో అమ్మవారిని తొమ్మిది రోజులు ఆరాధించండి. పంతొమ్మిదవది, దుర్గమ్మ వారికి మంగళవారం శుక్రవారం నిమ్మకాయ దీపం ఇంట్లో వెలిగించవచ్చా?
ఇంట్లో నిమ్మకాయ దీపం వెలిగించకూడదు. ఖచ్చితంగా మంగళవారం, శుక్రవారం రాహుకాలంలో మాత్రమే దుర్గా అమ్మవారి గుడిలో, ఒకవేళ లేదు దుర్గా అమ్మవారి గుడి మనకు దూరంగా ఉంటే మన ఊర్లో ఉన్న గ్రామ దేవత గుడిలో కానీ, లేదు అనుకుంటే ఏవైనా శక్తి రూపాలు ఉన్నటువంటి ఏ టెంపుల్లో అయినా కూడా మనం నిమ్మకాయ దీపం వెలిగించవచ్చు. అది మంగళవారం, శుక్రవారం రాహుకాలంలో మాత్రమే వెలిగించవలసి ఉంటుంది. మామూలు మామూలు రోజుల్లో అయితే కాదు. ఇంట్లో వెలిగించకూడదండి. ఇంట్లో ఎందుకు వెలిగించకూడదు అంటే నిమ్మకాయ దీపం అనేది తాంత్రిక పూజ కింద వస్తుంది అని చెప్పి మనకి ఆ ఇంట్లో వెలిగించొద్దు అని చెప్తూ ఉంటారనమాట. కానీ కొంతమంది ఏంటంటే దుర్గాదేవి నవరాత్రులలో ఇంట్లో కూడా ఒక శుక్రవారం అయినా సరే వెలిగిస్తూ ఉంటారు. ఇరవైవది దుర్గమ్మవారి ఫోటోకి పూజ చేయవచ్చా? శ్రీచక్రానికి పెట్టుకొని కూడా మనం శ్రీచక్రానికి కుంకుమ పూజ చేసుకోవచ్చా? నేనేం చెప్తాను అంటే దుర్గమ్మవారి ఫోటోకి కానీ, లేదంటే దుర్గమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహానికి కానీ, లేదు అనుకుంటే ఒక ప్లేట్లో నిమ్మకాయ పెట్టి అమ్మవారి ఫోటో ముందు పెట్టి అమ్మవారి స్వరూపంగా భావిస్తూ మనం అక్కడ కూడా పూజ చేయవచ్చు. శ్రీచక్రం పెట్టుకొని చేస్తే శ్రీచక్రానికి చాలా నియమాలు ఉన్నాయి. మనం ఇంట్లో పెట్టుకోవడం అంటే మనం కొంచెం ఆ శక్తిని మనం తట్టుకోవడం కష్టం. కాబట్టి శ్రీచక్రాన్ని పెట్టుకోవద్దు అని నేనైతే చెప్తాను. ఒకవేళ పెట్టుకుంటాము మేము పర్వాలేదు, మేము నియమాలు పాటిస్తూ మేము చేసుకుంటాము అనుకునేవారు ఖచ్చితంగా పెట్టుకొని చేసుకోండి. మీరు చూశారు కదా, దసరా దేవి శరన్న నవరాత్రులకు సంబంధించి ఇరవై ప్రశ్నలకు సమాధానాలు. మీలో చాలా మందికి ఇందులో కొన్ని అనుమానాలు ఉండవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తేనే మీకున్న డౌట్స్ కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరొకసారి దసరా దేవి శరన్నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క లైక్ ని మాకు చాలా సపోర్ట్ గా చేస్తూ మీ యొక్క లైక్ ని మాకు అందించండి. అందరికీ నమస్కారం.